ఒక ముఖ్యమైన స్లైడ్ మనందరికీ. భవిష్యత్తులో చాలా దేశాలు ఇప్పుడే ఎక్స్పీరియన్స్ అయినాయి. జనాభా తగ్గిపోతా ఉంది, ఏజింగ్ ప్రాబ్లం పెరుగుతూ ఉంది, దానివల్ల ఎకానమీ కూడా అస్తవ్యస్తం అవుతున్నాయి. కొన్ని దేశాలు మీరు చూస్తే జపాన్ లాంటి దేశం ఈరోజు మన దగ్గర నుంచి యువతను ప్రోత్సహించే పరిస్థితికి వచ్చారు. కొన్ని దేశాలైతే వేరే దేశాల్లో ఉండే యువతని దత్తత తీసుకునే పరిస్థితికి వచ్చారు. అలాంటి ఉన్నప్పుడు ముందు జాగ్రత్త మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశం మీరు చూస్తే 2.1 replacement level, nation wide 1.9కి వచ్చాం. కానీ కొన్ని రాష్ట్రాల్లో మీరు ఒకసారి చూస్తే ఈరోజు మన రాష్ట్రం అయితే 1.54కి వచ్చేసాం. 2.1 ఉంటే రీప్లేస్మెంట్ లెవెల్, 1.51 ఉందంటే రాబోయే రోజుల్లో అదంతా కూడా ఇంకా తగ్గి చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తాయి. ఈరోజు భారతదేశంలో కూడా మీరు ఒకసారి చూస్తే 0.5 నుంచి 1.69 2100కు వస్తుంది. ఈరోజు యూపీ, బీహార్ వల్ల భారతదేశంలో జనాభా పెరుగుతూ ఉంది. ఇక్కడ అన్ని రాష్ట్రాల్లో రీప్లేస్మెంట్ లెవెల్ కంటే తగ్గాం. దీన్ని ఒక సవాలుగా తీసుకుంటున్నాం. పాపులేషన్ మేనేజ్మెంట్ అని కార్యక్రమం తీసుకుని, లేకపోతే మైగ్రేషన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ అభివృద్ధి జరిగితే వేరే రాష్ట్రాల నుంచి వస్తారు, ఇక్కడ జనాభా లేకపోతే, అక్కడ కూడా జనాభా లేకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ముందు చూపుగా ఆలోచించి మనం ముందుకు పోతున్నాం. ఈరోజు Japan, South Korea, France, Vietnam, so many కంట్రీస్లో ఈ సమస్య ఉంది. అందుకే మొన్న 2 డెసిషన్లు తీసుకున్నాం. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నాం. దీనివల్ల పిల్లలు భారం కాదు, పిల్లలు కూడా ఆస్తి అనే భావన తల్లిదండ్రులకు వస్తుంది. పిల్లల్ని చదివించుకోవడం కూడా సులభం అవుతుంది. ఒకప్పుడు నేనే ముఖ్యమంత్రిగా ఉండి ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అనర్హులని చెప్పి పెట్టాం. ఇప్పుడు ఆ చట్టాన్ని తీసేసాం. ఇప్పుడు కొత్త చట్టం తేవాల్సి వస్తుంది, ఇద్దరి కంటే తక్కువ పిల్లలుంటే పోటీకి అర్హులు కాదని. అంటే మన కళ్ళ ముందరనే ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తున్నాం. దీన్ని ప్రోత్సహించాలి, మహిళల్ని గౌరవించాలి. అదే సమయంలో ఎలాంటి అనుకూలమైన వాతావరణం చేయాలనో అవన్నీ చేసి వాళ్ళకు వర్క్ ప్లేస్లో ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా చేయడం కోసం ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నాం. బిగ్గర్ ఫ్యామిలీస్కి మోర్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని. ఒకప్పుడు హిందూ డివైడ్ ఫ్యామిలీస్ ఉండేటి, అన్డివైడెడ్ ఫ్యామిలీస్ ఉండేటివి.
ఈరోజు ఫ్యామిలీస్ అన్నీ కూడా మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. దీన్ని కూడా మనం ప్రోత్సహించాలి, డిబేట్ చేయాలి. తొందరలోనే ఒక పాలసీ తీసుకొస్తాం. దాన్ని కూడా అమలు చేసే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది.